కాదు ఎందుకు ఎందుకంటే ఎందుకని మీకు తెలియాలంటే హార్ట్ అటాక్ రావడానికి కారణం తెలుసుకోవాలి గుండె శరీరానికి సప్లై చేస్తారా లేదా ఎఫ్ఆర్ నో మరి గుండెకి ఎవరు సప్లై చేయాలి అదే సప్లై చేసుకుంటుంది దేని ద్వారా కరోనరీ అట్టే అనే దాని ద్వారా సప్లై చేసుకున్నప్పుడు ఏదైనా బ్లాక్ వస్తే హార్ట్ అటాక్ ఇక్కడ ఏమైంది గుండెకే సరిగా సప్లై రావట్లే పునీత్ రాజ్ కుమార్ ఏం చేశాడు వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాడు దగ్గర విక్రమ్ హాస్పిటల్ ఉంటే వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాడు ఏమైంది లేదు సండపడవు దానికే సరిగ్గా సప్లై వస్తలేదు ఎవరికి గుండెకు అదే దానికే కోషం అవుతలేదు ఏది పోతలేదు దానికే వస్తలేదు శరీరం మొత్తం ఎట్లా సప్లై చేస్తుంది అది దుశ్యూ దుస్యూ అటాక్ వచ్చిన వాడిని నడిపించకండి అమ్మ అంబులెన్స్ ఇక్కడే ఉందని నడిపించకండి కూర్చో పడిపో నిల్చోబెట్టకండి ఓన్లీ కూర్చోబెట్టి రెండవది టాబ్లెట్ రాసుకోండి ఫస్ట్ ఇవ్వాల్సిన తీసుకోవాల్సిన టాబ్లెట్ పేరు ఏంటంటే టాబ్లెట్ డిస్ప్రిన్ ఇట్ మేక్స్ ద బ్లడ్ డైల్యూటెడ్ ఇది రక్తాన్ని పల్చగా చేస్తుంది ఇది ఏం చేస్తుంది అన్న రక్తాన్ని పల్చగా చేస్తుంది సరే ఎక్కువ స్పెండ్ ఆ స్పెండ్ ఒకటే కదా సార్ మూడు ఒకటే కానీ ఇమీడియట్లీ వాడాల్సింది డిస్ప్రిన్ డిస్పర్సబుల్ ఆస్పిన్ టాబ్లెట్ ఇమీడియట్ గా పని చేయాలంటే డిస్ప్రిన్ వాడాలి ఓ పన్నెండు గంటల టైం తీసుకోవాలంటే ఎకోస్పిన్ వాడాలి ఆస్పిన్ అసలు వాడదు ఎందుకంటే అది డైరెక్ట్ యాసిడ్ ఆస్పిన్ వాడటం ఆస్పిన్ మీరు తప్పని నార్మల్ వాటికి ఎప్పుడైనా మీరు ఏది మెడికల్ షాప్ పోయి ఆస్ప్రిన్ తీసుకున్నప్పుడు పాటు ఒక డైజిన్ కూడా తీసుకోండి ఎందుకంటే అది అసిటెంట్ శాలిసినిక్ యాసిడ్ అది పోయి లోపల ఏర్పడుతుంది అయితే ఎకోస్పిన్ కార్డియాలజిస్టులు ఏం చేస్తారంటే హార్ట్ పేషెంట్ కి ఎకోస్పిన్ రాస్తారు ఎకోస్పిన్ ఫుల్ ఫామ్ ఏంటి ఎంటరిక్ కోర్టెడ్ ఆస్పిన్ అంటే లోపలికి పోయి డైజెస్ట్ అయ్యి చేసే టాబ్లెట్ ఎకోస్పిన్ అది టైం పడుతుంది ఇమీడియట్లీ పని చేయాలంటే ఏమయ్యాలి డిస్పిన్ ఏం చేస్తుంది రక్తాన్ని పల్చరే రక్తా ని పల్చరే చేస్తే లాభం అయింది ఫ్రీగా ఫ్రీ సెకండ్ టాబ్లెట్ ట్రాన్స్ఫర్ టాపెరేట్ సార్ బిట్ట రేట్ సార్ బిటర్ స్ఓ ఆర్బిఐ ఎస్ఓఆర్బిఐ టై ఆర్ ఎటి సార్ బిట్ట రేట్ సార్ బిట్ట రేట్ దేనికేదే పెట్టాలి కి వాటర్ ద ట నాలుగు కింద పెట్టండి

ఆస్పత్రికి పంపిస్తే నైన్టీ పర్సెంట్ మీ కళ్ళ ముందర ఎవరికైనా హార్ట్ అటాక్ వచ్చిన వాడు బతికే అవకాశాలు ఉంటాయి ఓకేనా చెప్పండి